నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా ఏమని చెప్తా ఉన్నాడు అంటే, ఎవరైతే కాశ్మీరీ లోయ నుంచి పారిపోయినటువంటి కాశ్మీరీ పండిట్లు వెళ్ళిపోయిన అనకూడదు, వాళ్ళు పారిపోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఈ కాశ్మీరీ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పాకిస్తాన్ ప్రోద్బలం చేత, వాళ్ళని ఓపెన్గా చెప్పాలంటే పాకిస్తానీ తీవ్రవాదులే అని అనాలి. వీళ్ళందరూ ఏం చేశారు అంటే పండిట్స్ అందరూ పారిపోయే విధంగా వాళ్ళని భయభ్రాంతులను చేసి వాళ్ళ మీద అరాచకాలు చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేసింది. సరే, ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అక్కడ కొంత స్వాంతన చేకూరింది. ఈరోజు ఫరూక్ అబ్దుల్లా ఏం చెప్తా ఉన్నాడు అంటే, వాళ్ళందరూ తిరిగి రావచ్చు కాశ్మీరీ లోయలోకి, నేను కూడా ఒకప్పుడు నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళకి ఇల్లు ఉచితంగా కట్టిస్తా అని చెప్పాను, కానీ ఎవరు రావటం లేదు, ఇప్పుడు కూడా వాళ్ళు వస్తారని నేను అనుకోవటం లేదు, వస్తే welcome, కానీ వాళ్ళు ఆల్రెడీ వేరే చోట సెటిల్ అయిపోయారు కాబట్టి వాళ్ళు ఎవరు రారు, తాత్కాలికంగా ఏదో వచ్చిపోతా ఉన్నారు తప్పితే వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వరని నేను అనుకుంటున్నా అని చెప్తా ఉన్నాడు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే వాళ్ళు రాకూడదు అని నేను ఉద్దేశాన్ని చెప్తా ఉన్నాడు. ఒకవేళ వస్తే నిజంగా ప్రభుత్వాలు అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వీళ్ళకి రక్షణ కల్పించగలుగుతాయా? ఎందుకంటే పహల్గామ్ సంఘటన తర్వాత చిన్న చితక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, అది ఎవరు బయటకు రివీల్ చేయటం లేదు. కానీ ఓవరాల్గా అక్కడ చూసినప్పుడు ఒక ఆందోళనకర పరిస్థితి ఇప్పటికి కూడా పూర్తిగా ఏం పోలేదు. మరి వీళ్ళు పండిట్స్ అంత వచ్చి సెటిల్ అయితే వీళ్ళ రక్షణ ఎవరు చూసుకోగలుగుతారు? పూర్తి స్థాయిలో పాకిస్తాన్ని నియంత్రి నియంత్రించగలిగినమా? పూర్తి స్థాయిలో ఈ ముష్కరుల యొక్క తీవ్రవాద చర్యల్ని ఆపగలిగినమా? వంద శాతం అక్కడ పోయింది అనుకుంటే డెఫినెట్గా కాశ్మీరీ పండిట్స్ మళ్ళీ వెనక్కి వెళ్తారు, వెళ్ళరనే సమస్య లేదు. ఎవరైనా జన్మభూమిని వదిలిపెట్టుకోరు కదా. సో బట్ ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా ఆలోచించడం లేదు, ఎందుకంటే వాళ్ళ మీద జరిగిన అకృత్యాలు వాళ్ళు ఇప్పటికి కూడా భయభ్రాంతులను చేస్తూ ఉన్నాయి. మరి ఫరూక్ అబ్దుల్లా చెప్తుంది కూడా అదే, వాళ్ళు రారు అనే చెప్తా ఉన్నాడు ఆయన, అంటే మీరు రాకండి అని చెప్తా ఉన్నాడు ఓపెన్గా. సో కాబట్టి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వాళ్ళు అక్కడ స్థిరపడేలా చేయగలగాలి. ఇది చేయాలి అంటే పాకిస్తాన్ని నియంత్రించగలగాలి. అప్పుడు మాత్రమే కాశ్మీరీ పండిట్లు ధైర్యంగా వెళ్ళి అక్కడ నిద్రపోగలుగుతారు. లేదంటే వాళ్ళు నిద్ర లేకుండా మళ్ళీ రాత్రులు గడపాల్సి వస్తుంది. ఏదో పోయినామా ఉన్నామా కాదు కదా, పొలిటికల్ స్టంట్ కాదు ఇది, వాళ్ళ ప్రాణాలతో సమస్య కాబట్టి డెఫినెట్గా ఇది అచీవ్ చేయగలిగితే మాత్రం చాలా గొప్ప విజయంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పుకోవచ్చు. తాత్కాలికంగా కాదు, పర్మనెంట్గా ఉండగలగాలి. అది మరి గొప్ప విజయంగా భావించాల్సి వస్తుంది. బట్ అది జరుగుతుందా జరగదా తెలియదు. ఫరూక్ అబ్దుల్లా మాటలు మాత్రం మీరు రాకండి, వస్తే ప్రమాదం అన్నట్టుగానే ఉంది తప్పితే రాండి నిజంగా మేము ఇస్తాము సెక్యూరిటీ అనే విధంగా అయితే లేదు. అది మరి ఏ విధంగా పరిష్కారం అవుతుందనేది చెప్పలేము. Thank you very much.